ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్న జర్నలిస్టులకి ప్రెస్ అక్రిడేషన్లు ఇచ్చే నిమిత్తం జీవో ఎనభై నాలుగు బై రెండు వేల ఇరవై ఐదు విడుదలయ్యి మూడు నెలలయ్యింది. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ప్రెస్ అక్రిడేషన్లు ప్రభుత్వం జారీ చేయలేదు. గత సంవత్సర కాలంగా వాయిదాల పద్ధతిలో ప్రెస్ అక్రిడేషన్లు ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ కొత్తగా కూడా జనవరి ఎండింగ్ వరకు ఎక్స్టెండ్ చేస్తూ చేశారు. దానివల్ల కొత్తగా ప్రెస్ అక్రిడేషన్లు పొందడానికి అర్హత ఉండే వాళ్ళందరూ కూడా అన్యాయం అయిపోయారని చెప్పి మేము భావిస్తున్నాం. ఇంకా రెండు, జీవో నెంబర్ ఎనభై నాలుగు వల్ల చాలా మంది ప్రెస్ అక్రిడేషన్ కోల్పోయారు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఒక వాగ్దానం చేశారు. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి అక్రిడేషన్లు చాలా తక్కువ ఇచ్చారు, కోత విధించారు. దానివల్ల ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్రిడేషన్ కోల్పోయారు. మేము అధికారంలోకి వస్తే కనుక ప్రెస్ అక్రిడేషన్లు పెంచుతాము, హౌస్ సైట్లు ఇస్తాము, రకరకాల వాగ్దానాలు చేశారు. తీరా జీవో నెంబర్ ఎనభై నాలుగు వల్ల అక్రిడేషన్లు పెరక్కపోగా జర్నలిస్టులకి ఉన్న అక్రిడేషన్లు కోత విధించినట్టు మనకు అర్థమవుతుంది. ఉదాహరణకి విశాఖ ఉమ్మడి జిల్లాలో ప్రింట్ మీడియాకి దాదాపు పది వరకు small and medium category news పేపర్లకి పది వరకు అక్రిడేషన్లు ఇచ్చే అవకాశం ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో ఉండేది. సీఎం గారు వాగ్దానం మేరకు యాక్చువల్గా పది కంటే ఇంకా పెరగాలి, పెరగకపోగా ఇంకా కుదించేశారు. ఏ స్థాయిలో కుదించారంటే పది ఇవ్వాల్సిన అక్రిడేషన్లు నాలుగింటికి రెండింటికి కుదించేశారు. దానివల్ల స్మాల్ పేపర్స్ చాలా అన్యాయం జరుగుతుందనే విషయాన్ని మేము చాలా చెప్పదలుచుకున్నాం. ఉదాహరణకి పెంచినట్టే పెంచారు. ఎన్పానల్మెంట్ న్యూస్ పేపర్స్కి పదివేల కంటే సర్క్యులేషన్ ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళకి అక్రిడేషన్స్ పెంచారు. పదివేలు లోపు ఉన్నటువంటి సర్క్యులేషన్ కలిగినటువంటి పేపర్స్కి ఏమో ఎన్పానల్మెంట్ పేపర్స్ అయినప్పటికీ కూడా కేవలం రెండింటికి నాలుగింటికే పరిమితం చేశారు. ఇక non empanelment daily news papers విషయంలో మరింత అన్యాయం జరిగింది. వారికైతే స్టేట్ హెడ్ క్వార్టర్లో అక్రిడేషన్స్ లేవు, పబ్లికేషన్ సెంటర్స్లో కూడా అక్రిడేషన్స్ లేవు, నియోజకవర్గాల వారికి అక్రిడేషన్ లేవు. కేవలం పబ్లికేషన్ సెంటర్స్లో ఏ గ్రూప్ కలిగినటువంటి పబ్లికేషన్ సెంటర్లో నాలుగు అక్రిడేషన్లు, అంతకంటే బీసీ గ్రూపులు కలిగిన వాటిలో ఇంకా తగ్గించేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల జీవో నెంబర్ ఎయిటీ ఫోర్ వల్ల నాన్ ఎన్పానల్మెంట్ న్యూస్ పేపర్కి తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. అదేవిధంగా పదివేల లోపు సర్క్యులేషన్ కలిగినటువంటి ఎన్పానల్మెంట్ న్యూస్ పేపర్స్ కూడా తీవ్రంగానే అన్యాయం జరుగుతుంది. అందువల్ల వారందరికీ కూడా అక్రిడేషన్ పెంచాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. కానీ news ఏజెన్సీల వరకు వచ్చేసరికి లోకల్ news ఏజెన్సీలకి ఐదు లక్షల వరకు టర్న్ ఓవర్ ఉండాలంటున్నారు.
ఐదు ఐదు లక్షల టర్న్ ఓవర్ చూపించినప్పుడు కూడా, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అవి చూపించినప్పటికీ కూడా వాళ్ళు కూడా ఒకటి రెండింటికే పరిమితం చేశారు. ఇదంతా విధానం అంతా మారాలి. news ఏజెన్సీకి అక్రిడేషన్ పెంచాలి. నాన్ ఎన్పానల్మెంట్ న్యూస్ పేపర్స్కి స్టేట్ హెడ్ క్వార్టర్లో అక్రిడేషన్స్ ఇవ్వాలి. పబ్లికేషన్ సెంటర్లో కూడా అక్రిడేషన్ పెంచాలి. అదేవిధంగా నియోజకవర్గాల వారీగా కూడా అక్రిడేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా పదివేల కంటే సర్క్యులేషన్ వాళ్ళు కూడా దాటినటువంటి ఎన్పానల్మెంట్ న్యూస్ పేపర్స్ కూడా అక్రిడేషన్స్ పెంచాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము డిమాండ్ చేయదలుచుకున్నాం. ప్రభుత్వం ఆ సవరణ చేయాలి. ఇంకో అన్యాయం ఏంటంటే గతంలో నాలుగు పేజీలు ఉన్న వాటికి అక్రిడేషన్ ఇచ్చేవారు, ఎనిమిది పేజీలకు ఉన్న వాళ్ళు కూడా అక్రిడేషన్ ఇచ్చారు. నాలుగు పేజీలు ఉంటే కనుక మీకు అక్రిడేషన్ తక్కువ వస్తాయి, ఎనిమిది పేజీలు ఉంటే కనుక మీకు అక్రిడేషన్ పెంచుతామని చెప్పి ప్రభుత్వం మాట్లాడింది. ఆ రకంగా నాలుగు పేజీలు ఉన్న వాళ్ళందరూ కూడా ఎనిమిది పేజీలు చేసుకున్నారు. ఇప్పుడు ఏం చేసింది కొత్త ప్రభుత్వం? నాలుగు పేజీలకి ఎనిమిది పేజీలకి కూడా ఒకటే కేటగిరీ పెట్టింది. వీళ్ళకి నాలుగు పేజీలకి ఎన్ని వస్తాయో ఎనిమిది పేజీలు కూడా అదే ఇచ్చేస్తాయి. ఇది అన్యాయం. కనీసం ఎనిమిది పేజీలు ఉన్న వాళ్ళకైనా కూడా నాన్ ఎంపానల్మెంట్ అయినా ఎంపానల్మెంట్ వాళ్ళకైనా ఎనిమిది పేజీలు ఉన్న వాళ్ళకి అక్రిడేషన్ పెంచాలని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఈ కఠినమైనటువంటి షరతులు ఏవైతున్నాయో అవన్నీ పునరాలోచించి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ మేరకు చిన్న పేపర్లా పెద్ద పేపర్లా అనే దాంతో సంబంధం లేకుండా మొత్తం అక్రిడేషన్లు పెంచాలి. నాన్ ఎంపానల్మెంట్ ఎంపానల్మెంట్తో సంబంధం లేకుండా అక్రిడేషన్ పెంచాలి. పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా అక్రిడేషన్ ఇవ్వాలని చెప్పి జర్నలిస్టు సంఘాలుగా, ప్రధానంగా లోకల్ న్యూస్ పేపర్ అసోసియేషన్గా మనం డిమాండ్ చేస్తాం. అన్ని వర్గాలకి సంక్షేమ పథకాల రూపంలో ప్రభుత్వం అన్ని అవకాశాలు కల్పిస్తుంది. జర్నలిస్టులకి వచ్చేసరికి ఎలాంటి సంక్షేమ పథకాలు ప్రభుత్వం చేపట్టట్లేదు. ఉన్నవి కూడా అవి అమలు చేయలేనటువంటి పరిస్థితి ఉంది. ప్రతి ఏ సంక్షేమ పథకం అమలు చేయాలన్నా ఒక హౌస్ సైట్ అయినా లేదంటే పెన్షన్ అయినా లేదా మరొకటైనా అమలు చేయాలంటే జర్నలిస్టులు ప్రత్యేకంగా ప్రతి దానికి అక్రిడేషన్ కార్డుతో ముడిపెట్టారు. చాలా మంది జర్నలిస్టులు ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేయడంతో పాటు సుదీర్ఘకాలం పాటు ఆ రంగంలో పనిచేసి ఇటీవల కాలంలో స్పీడ్గా దూసుకొస్తున్నటువంటి ఈ డిజిటల్ మీడియాలోకి అడుగుపెట్టినటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. యూట్యూబ్ ఛానల్స్ గాను రకం రకాల వెబ్ ఛానల్స్ గాను డిజిటల్ మీడియాలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ వచ్చిన ప్రతి ఒక్కరికి అక్రిడేషన్ ఇచ్చేయమని అంటలేదు, కానీ వాళ్ళకు ఉన్నటువంటి సీనియారిటీ చూసి గతంలో ప్రింట్ మీడియాలో ఎలక్ట్రానిక్ మీడియాలో వాళ్ళు పనిచేసి ఉంటే కనుక, అదేవిధంగా వాళ్ళు ఎంతమంది వ్యూవర్స్ కలిగి ఉంటున్నారో, ఎంతమందికి రీచ్ అవుతుంది, వాళ్ళు యూట్యూబ్ ఛానల్స్ లో పెడుతున్నటువంటి వార్తలు ఎంతమంది రీచ్ అవుతుంది, అదేవిధంగా మిగతా నిబంధనలు పాటిస్తే కనుక షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ కింద వాళ్ళు రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నారా లేదా, ఒక స్టూడియో ఉందా లేదా, వాళ్ళకి ఒక నెట్వర్క్ ఉందా లేదా స్టేట్ వైడ్ గా, ఇవన్నీ పరిశీలించి అన్ని నిబంధనలు ఖచ్చితంగా వాళ్ళు పాటిస్తుంటే కనుక డిజిటల్ ప్లాట్ఫామ్ మీద ఉన్నటువంటి రిపోర్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా అక్రిడేషన్ కల్పించడం అనేది ఒక న్యాయబద్ధంగా ఉంటుంది. దాని మీద కమిటీ చేశారు చంద్రబాబు గారు, ముగ్గురు మంత్రులతో, వాళ్ళు కూడా పరిశీలించామన్నారు. మరి ఫైనల్ గా జీవో అయితే రిలీజ్ చేశారు, కానీ ఎలక్ట్రా అది డిజిటల్ మీడియాలో పనిచేస్తున్న జర్నలిస్టులకు సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. నిబంధనలకు లోబడి ఎలాంటి నిబంధనలు లేకుండా విచ్చలవిడిగా ఇచ్చేయమని చేసి మేము కూడా అంటలేదు.
వాళ్ళ సీనియర్ జర్నలిస్టులు అయితే గతంలో మీడియాలో పనిచేస్తుంటే కనుక పబ్లిక్ ఇంట్రెస్ట్ వార్తలు డిజిటల్ మీడియాలో వాళ్ళు విస్తృతంగా ప్రచారం చేస్తుంటే కనుక, ప్రభుత్వానికి ఎక్కువ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటే కనుక వాళ్ళకు కూడా అవకాశం కల్పించాలి. వాళ్ళు కూడా స్టూడియోలు ఉండి వాళ్ళు కూడా ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్లు కింద వాళ్ళు రిజిస్ట్రేషన్ అయి ఉంటే కనుక వాళ్ళు కూడా అవకాశం కల్పిస్తే మంచిదని నా అభిప్రాయం.